Hello everyone, welcome back to Geetanshi Fashion World. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, మన ఇంట్లో ఉప్పు దీపం ఎలా పెట్టుకోవాలి, ఎందుకు పెట్టుకోవాలి అంటే, ముందుగా ఉప్పు దీపానికి కింద ఒక ప్లేట్ అనేది కావాలండి. దాని మీదకి పసుపు కుంకుమతో స్వస్తిక్ అని రాసుకొని పూలతో డెకరేషన్ చేసుకోండి, I mean అలంకరణ చేసుకోండి. ఒక పెద్ద దీపం అని పెద్ద దీపం తీసుకొని దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. దాంట్లో పసుపు కుంకుమ బొట్లు పెట్టి నేను చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేసుకోవాలండి. ఉప్పు అనేది కింద పడకుండా చక్కగా వేసుకోండి. దానిపైన ఇంకొక దీపం పెట్టి పసుపు కుంకుమ రాసుకొని కొన్ని అక్షంతలు ఒక నాణ్యం అనేది వేసుకొని దానిపైన ఇంకొక దీపం పెట్టి నువ్వుల నూనెతోనే చేయాలండి. ఒక మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తు అనేది వేసి నేను ఫోన్లో ఫోటోలో చూపిస్తున్న విధంగా అయితే ఇలా అనేది వెలిగించుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారి వైపు తూర్పు ఫేస్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఉత్తర ఫేస్ అయినా పెట్టుకోవచ్చు అండి. అసలు ఎందుకు పెడతారు ఈ దీపం అంటే, మనకి ఏమైనా ఆర్థిక సమస్యలు అలాంటివి ఉంటే పోవాలి అని చెప్పి ఈ దీపం అనేది పెట్టుకుంటారు. ఓన్లీ ఫ్రైడే అనేదే పెడతారండి. Please subscribe my channel.